Janasena అధినేత pawan kalyan ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టిన వెంటనే ఆయన ఎంచుకున్న విషయాల్లో అతి ముఖ్యమైంది తనను సరైన రూట్లో నడిపించే అధికారి కోసం. అందుకోసం చాలా అన్వేషణ జరిపారు. అనేక మంది అభిప్రాయాలను తీసుకున్నారు. సమాచారాన్ని సేకరించారు. చివరకు కేరళలో ఐఏఎస్ అధికారిగా పనిచేస్తున్న కృష్ణతేజ్ను తన ఓఎస్డీగా నియమించుకున్నారు. కేంద్ర ప్రభుత్వంతో చెప్పి మరీ యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజను నియమించుకున్న తర్వాత తనకు అప్పగించిన ముఖ్యమైన శాఖలపై అధ్యయనం చేశారు. కొంతకాలం అధికారులతో సమీక్షలకే పరిమితమైన pawan kalyan ఇప్పుడు క్షేత్రస్థాయి పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఇక అనేక కేంద్ర పథకాలను రాష్ట్రానికి తీసుకురావడం వెనుక కూడా ఐఏఎస్ అధికారి కృష్ణతేజ సూచనలు ఉన్నాయంటున్నారు. కృష్ణతేజ ఈ పథకం కింద నిధులు తేవచ్చని pawan kalyanకు చెప్పడం, దానివల్ల ఎంత నిధులు వస్తాయి, ఏ మేరకు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయొచ్చు, ఏ ఏ ప్రాంతాల్లో వాటిని ఖర్చు పెట్టాలి, నిబంధనలు ఏంటి వంటి వాటిపై పవన్కు బ్రీఫింగ్ ఇవ్వడంతో pawan kalyan వెంటనే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి నిధులను తెప్పిస్తున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో నిధులు, సర్పంచ్లకు ప్రత్యేకంగా నిధులు విడుదల చేయడంతో పాటు గ్రామ సభలను ఏర్పాటు చేసి వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ పనులను చేపట్టడం వంటివి చేస్తూ నిజంగానే పల్లె పండుగ చేశారు. తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించడంతో ఆయన గిరిజనుల మనసు దోచుకున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికీ అనేక మారుమూల ప్రాంతాలకు రహదారుల సౌకర్యం లేకపోవడం, డోలీలతో రోగులను తీసుకెళ్లడం కొన్ని దశాబ్దాల నుంచి చూస్తూనే ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారినా ఆ ప్రాంతాలకు రహదారుల నిర్మాణం జరగలేదు. అసలు దానిపై ఎవరూ దృష్టి కూడా పెట్టలేదు. కానీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawan kalyan ఆ ప్రాంతానికి రహదారుల నిర్మాణం జరగాల్సిందేనంటూ పట్టుబట్టి నిధులను కేటాయించారు. ఇప్పటికే కొన్ని గ్రామాలకు రోడ్ల నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయి. భవిష్యత్తులోనూ నిధులను ఏజెన్సీలో రహదారుల నిర్మాణం కోసం పవన్ వెచ్చించే అవకాశముంది. pawan kalyanకు ఒక వెసులుబాటు ఉంది. ఇతర మంత్రుల్లాగా ఆయన నిధుల కోసమో మరెవరి ఆదేశాల కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు. ఆయనకు ఏది మంచి అనిపిస్తే అది చేయడానికి అనువైన వాతావరణం ఉంది. ఆయన మాటను, ఆదేశాలను ఎవ్వరూ కాదనలేని పరిస్థితి ఏపీలో ప్రస్తుత రాజకీయాల్లో ఉంది. అందుకే ఆయన ఫ్రీగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనికి తోడు కృష్ణతేజ వంటి మంచి అధికారి పక్కన ఉండటంతో ఇక ఆయనకు ఎదురు లేకుండా పోతోంది. రాజకీయాల్లోకొచ్చిన 10 ఏళ్ల తర్వాత అధికారంలోకొచ్చిన జనసేనను నిజంగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ యువ ఐఏఎస్ అధికారి సూచనలు పవన్ను కరెక్ట్ డైరెక్షన్లోనే పనిచేయిస్తున్నాయి. ఇటీవల కడప వెళ్లి వైసీపీ నేతల దాడిలో గాయపడ్డ ఎంపీడీఓ జవహర్ను పరామర్శించడం కూడా pawan kalyan రాజకీయ పరిణితి ప్రదర్శించారు అంటున్నారు. సో డైరెక్షన్ కృష్ణతేజ అని జనసేనలో అందరూ చెబుతోన్న విషయం.